హలో అండి, ఈరోజు వీడియోలో బాగా జిడ్డు పట్టిన ఇలాంటి అల్యూమినియం కడాయిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా కడాయిని యూజ్ చేయడం వల్ల జిడ్డు అనేది ఈ రకంగా పడుతుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. మనం ఎంత వాష్ చేసినా కానీ ఇది అసలు పోదు. దీంట్లో వంట చేయాలంటే అసలు నచ్చదు. దీన్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది క్లీన్ చేయడానికి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే చూసాను. నాకైతే ఒక వీడియో చాలా బాగా నచ్చింది, దాన్ని ట్రై చేద్దామని ట్రై చేశాను. ముందుగా డిష్ వాష్ లిక్విడ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం రబ్ చేసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నారు. అది చాలా వైరల్ అయిపోయింది ఆ వీడియో. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. తర్వాత వంట సోడా వేసుకోవాలి. వంట సోడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత ఇదంతా ఆ మరక చుట్టూ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడైతే మరక ఉందో ఆ మరకల చుట్టూ ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, మనం ఫుడ్లోకి యూజ్ చేసే వెనిగర్, ఆ వెనిగర్ని అయితే వాళ్ళు వేశారు. నేను కూడా అలాగే వేశాను. కొంచెం ఎక్కువగానే వేశాను, మరక తొందరగా పోతుందేమో అని కొంచెం ఎక్కువగానే వేశాను. వెనిగర్ వేయగానే వంట సోడా వేసాం కాబట్టి ఇలా బబుల్స్ లాగా నురగలాగా వచ్చేసింది. నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను. స్క్రబ్బర్ వాడకుండా ఈజీగా మరక అనేది పోతుందని చాలా అనుకున్నాను. వాళ్ళైతే ఆ వీడియోలో పైన టిష్యూ పేపర్ వేసి ఇంకొంచెం వెనిగర్ వేశారు. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నారు. నేను కూడా టిష్యూ పేపర్ వేసేసి పైన కొంచెం వెనిగర్ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టేశాను. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూసాను. చూడండి, మరక ఏమాత్రం పోలేదు. వాళ్ళకు మాత్రం టిష్యూ పేపర్ తీయగానే మరక మాత్రం పూర్తిగా పోయింది. నాకు మాత్రం వన్ పర్సెంట్ మరక కూడా పోలేదు. ఎలాగైనా దీన్ని క్లీన్ చేయాలని అనుకున్నాను. వంట సోడాలో కొంచెం వెనిగర్ వేసుకొని లిక్విడ్ లాగా చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను. స్టీల్ స్క్రబ్బర్కి మనం డైలీ యూజ్ చేసుకునే డిష్ వాష్ సోప్ పెట్టుకుంటూ బాగా స్క్రబ్ చేశాను. నేను అనుకున్న దానికి రివర్స్ అయింది, ప్లాన్ అంతా రివర్స్ అయింది. స్క్రబ్బర్ యూజ్ చేయకుండానే కడాయి క్లీన్ అవుతుంది అనుకుంటే చివరికి స్క్రబ్బర్ వాడి మరకను పోగొట్టాల్సి వచ్చింది. యూట్యూబ్లో వీడియో చూసి టైం అంతా వేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు తయారు చేసుకున్న వంట సోడా వెనిగర్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్క్రబ్బర్తో గట్టిగా స్క్రబ్ చేసామనుకోండి, మరకలు అయితే పోయాయి. నాకైతే ఇది కొంచెం బెటరే అనిపించింది. ఇంతకుముందు చేసిన ప్లాన్ అయితే మొత్తం ఫెయిల్ అయిపోయింది. అసలు మరక అయితే ఏమాత్రం పోలేదు. డిష్ వాష్ సోప్ పెట్టుకుంటూ స్టీల్ స్క్రబ్బర్తో బాగా రబ్ చేశాను. ఇది తోమడానికి మాత్రం నాకు వన్ అవర్ టైం పట్టింది. వీడియోలో చూపిస్తున్నంత ఈజీ అయితే కాలేదు, చాలా ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. ఎక్కువసేపు రబ్ చేస్తూ ఉంటేనే ఈ మరకలు అయితే పోయాయి. మీకేమైనా టిప్ తెలిస్తే కామెంట్ చేయండి. వేడి నీళ్ళలో సర్ఫ్, నిమ్మ చెక్కలు, వంట సోడా వేసుకొని ఇది కడాయిని నానబెట్టామనుకోండి, అలా పోతుందని ఆ వీడియో కూడా చూశాను. అలా ట్రై చేస్తే చాలా రోజుల వరకు సర్ఫ్ స్మెల్ అయితే వచ్చింది. అది కాకుండా మీకేమైనా ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చివరికి అయితే కడాయిని అయితే ఈ రకంగా క్లీన్ చేశాను, మొత్తం పోయింది. ఇప్పుడైతే నాకు హ్యాపీగా అనిపించింది. టైం తీసుకున్నా కానీ రిజల్ట్ అయితే బాగా వచ్చింది. బయట ఉన్న మరకలు అయితే పూర్తిగా పోయాయి. లోపల కూడా కొంచెం క్లీన్ చేశాను. అప్పటికే వన్ అవర్ టైం పట్టింది. స్టీల్ స్క్రబ్బర్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల చేతులు అయితే బాగా నొప్పి వచ్చేసాయి. మీకు ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది టిష్యూ పేపర్ టిప్ని యూజ్ చేశారు, మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.